అంటే లైక్ రెండు మిక్స్ సో రెండు మిక్స్ స్టైల్ లేకుండా రెండు డిఫరెంట్ ఎమోషన్స్ ఉన్నింది సో జాపనీస్లో ఎండ్ చేసేటప్పుడు సో ఎండ్లో జాపనీస్ సీక్వెన్స్ ఉన్నింది కాబట్టి అదొక టెంపుల్ ఉంది కదా అండ్ ఇంకొకటి ఆ సీక్వెన్స్ ఇంకో టెంపుల్ ఉంది కాబట్టి ఐ ఫీల్ ఇది కలింగర్ సినిమా కాబట్టి ఒక్కసారి సార్లు మూడు సార్లు వస్తారు అండ్

నేనే నేనేం చేస్తానండి థ్యాంక్స్ వాళ్ళు అభిమానా గురుజీ వచ్చారు యాక్చువల్గా అది ఇద్దరు ఐడియా ఎలా ఉండిందంటే జానీ గన్ తీసుకొద్దామని ఉండి ఫస్ట్ నుంచి అంటే జానీ గన్న కానీ జానీ అనేది నాకు పర్సనల్ చాలా పర్సనల్ ఎమోషన్ కాబట్టి ఐ వాంటెడ్ అనమాట సో ఆ విషయం నేను షూట్ చేసినప్పుడు పెట్టి తర్వాత వెన్ మీ సాటర్డే స్కోర్ చే స్కోర్ చేద్దామనే ఆ టైం వచ్చినప్పుడు అన్న ఒకరోజు సర్ప్రైజ్ అని చెప్పి వీడియో కాల్ చేశారు చూస్తే రమణ్ గోవిల్ గారు అనమాట మేము షాక్ నాన్న ఇక్కడ సెషన్ తీసుకుంటున్నాను ఒకసారి నువ్వు రావాలి అంటే వెళ్తే ఇద్దరు ఓజీ ప్యాంట్స్ కట్టుకొని ఉన్నారనమాట రమణ గోగుల్ గారితో పాపం ఓజీ ప్యాంట్ టీషర్ట్ ఎంత వేసుకుని గుడి వేసుకొని కూర్చున్నారు దీనికి ఒక ఎక్స్టెన్షన్ చేద్దాం అనుకుని అనమాట సో లెట్స్కో జానీ నుంచి సోల్జర్ సాంగ్ తమ్ముడు నుంచి ఆ రెండు మిక్స్ చేసేసి అన్న కుమ్మేశాడు సో ఇట్ వాజ్ లైక్ ఇద్దరు ఐడియా సో ఆ ఐడియా ఇద్దరు అవ్వడం వల్ల ఇంకా ఇట్ బికేమ్ మ్యాసివ్ ఆ టైమ్ ఆఫ్ సినిమాలో అది చాలా అంటే ఎంతసేపు ఇంకా ఫైట్ ఇంకా ఇంకా ఆర్ఆర్ సీరియస్కి వెళ్ళి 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 కాదు ఏదో ఐ వాంటెడ్ డూ సంథింగ్ అనమాట సో అందుకని అలా అయింది సార్ అవునవును సార్ అవును సార్ అంటే బేసిక్గా నా యూజువల్గా నా నాకు హ్యూమర్ అంటే ఇష్టం నా ఫస్ట్ సినిమా రన్ రాజన్ కూడా నాకు నాకు ఎక్కడ దొరకలేదు సార్ నాకు సాహో కూడా ఏమైపోయిందంటే కొంచెం ఆ ఓల్డ్ బిల్డింగ్ నెంబర్ ఆఫ్ క్యారెక్టర్స్ ఈ ట్విస్ట్ అండ్ టర్న్స్ ఇలాగ ఎక్కువ అయిపోయేసరికి నేను ఎక్కడో మిస్ అవుతుంటాను అనమాట ఇంకా ఓజీ అంటే ఇంకా ప్యూర్ ఒక కళ్యాణ్ గారు శాక్ వెళ్ళిపోయాను సో అందుకనే ఏదో ఒక టెన్షన్ పెడదాం లాస్ట్ మీట్ వరకు అది పెట్టాలా వద్దా తీసేద్దామని డిస్కషన్ నడిచింది బట్ ఓకేలే ఇంకా ఎలాగో సినిమా అంతా గన్స్ గురించి కాబట్టి వదిలేసాను సార్ సార్ తెలియదు సార్ ఓకే అండి సి బేసికల్గా నాకు ప్రభాస్ అన్నా చాలా క్లోజ్ కళ్యాణ్ గారు ఇప్పుడు సినిమా చేసాం సో ఇవెంచువల్గా అది ఒక మ్యూచువల్ రెస్పెక్ట్ పైన వి వాంటెడ్ సీ అంటే ఫస్ట్ అయితే ఇంకా ఇవాళ ఇవాళ రిలీజ్ కాదు సార్ అది యాక్చువల్లీ నిన్న ప్రీమియస్ పడ్డం వల్ల రిలీజ్ ఇవాళ నిన్న అర్థం కాలేదు ఇంకో కొంచెం అది డైజెస్ట్ చేసుకుని ఎలా చేద్దాము ఏంటనేది వీళ్ళు డిస్కస్ అవ్వేడు సార్ అవునవును అవును సార్ అదే అలానే తీసుకోవాలి సార్ అదే ఎలా అన్నారు అలా సో నేను ఆ ఇంటెన్షన్ నాకు అక్కడే ఉండింటి అక్కడే చెప్పేసేవాడిని సో అది అది చాలా పెద్ద స్టేట్మెంట్స్ ఎందుకంటే మనం ఇప్పుడు సినిమా తీసుకున్నాం కళ్యాణ్ గారితో పక్కన పెడితే కళ్యాణ్ గారు ఈజ్ అ పీపుల్స్ లీడర్ ఈజన్ ఇన్ టు పాలిటిక్స్ అండ్ ఆల్ సో ఇట్ మైట్ బి ఎనీథింగ్ సో అది మనకు తెలియదు ఇంకా అది ఇది ఎలా వెళ్తుందో ఎలా ఉంటుందో ఏం చేస్తానో అన్నీ ఐడియాస్ బట్ సీ సార్ అది ఎలా చేస్తాను అనేది అనేది చూద్దాం చాలా దాని కదా డిస్కస్ చేయాలి ఎన్ని డేస్ ఆయన కావాలనుకుంటే అంటే సి బేసిక్గా ఎన్ని డేస్ కావాలని ఎగ్జాక్ట్గా నేను చెప్పలేను కానీ సార్ ఇప్పుడు ఒక డైరెక్టర్గా మనకి హీరో డేస్ ఇన్ని కావాలని కావాలి మనకు ఒక క్లారిటీ ఉంది నీ డేస్ నా మైండ్లో ఉంది ఆ డేస్ నేను చెప్పలేను పొద్దున్న ఇంటర్వ్యూ చూసి ఇన్ని డేస్ చాలా నీకు సార్ అన్నీ స్థలం అన్నారు అనుకోండి మళ్ళీ ఇబ్బంది అయిపోద్ది లేదు ఇప్పుడు లేదా అందరు చాలా పండిపోయారు చెడిపోయి మళ్ళీ పండుతున్నారు మనం చెప్ప మనం చెప్పాము సాంగ్ చెప్పలేదు కంప్లీట్ కూడా సరే